బాపులపాడు మండలం వీరవల్లి గ్రామంలో శ్రీ షిరిడి సాయిబాబా ఆలయంలో గురు పౌర్ణమి పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు.
గురు పౌర్ణమి సందర్భంగా వీరవల్లి షిరిడి సాయిబాబా ఆలయంలో బాబావారికి పంచామృత 9 రకాల పండ్ల రసాలతో అభిషేకం, అష్టోత్తరం, అమ్మవారికి శాకాంబరి అలంకరణ, కుంకుమార్చన, తేలప్రోలు భజన సమాజం వారిచే షిరిడి సాయి గానామృతం 11 గంటల నుండి 1800 మంది భక్తులకు అన్న సమారాధనతో పాటు అర్చకులు శ్రీనివాసరావు తీర్థప్రసాదాలు అందచేయడం జరిగింది. ఈ పూజలలో ఆలయ కమిటీ సభ్యులు కోడేబోయిన బాబీ, రావి ఈశ్వర్, తవ్వ ఆదిలక్ష్మి, గుత్తా నాగమణి, లంకా బేబీ సరోజిని, లంకా పద్మశ్రీ, సాయికృష్ణ, తుమ్మల భాను తదితర భక్తులు పాల్గొన్నారు.
పూజయామి. సర్వసుఖప్రదాయ నమః ధ్యానం పూజయామి. సర్వబోధహితప్రదాయ నమః ఉరు పూజయామి. ప్రేమమూర్తయ నమః కటిం పూజయామి. సర్వమంత్రసారభూతాయ నమః ఉదరం పూజయామి. ఆత్మబాంధవాయ నమః వక్షస్థలం పూజయామి. మహాద్భుత ప్రదర్శకాయ నమః బాహుం పూజయామి. దీపప్రియాయ నమః కంఠం పూజయామి. పుణ్యశ్రవణకేత్రాయ నమః వక్త్రం పూజయామి. అనాదిదేవద్వయ దంతం పూజయామి. సర్వాభీష్టప్రదాయ నమః.